Hi, welcome back to my channel. ఈరోజు కథ నా మజిలీ నువ్వే 19వ భాగాన్ని వినేద్దాం. విజయ్ గతంలో నుంచి ప్రస్తుతానికి వచ్చాడు. మహా కలవరింతలు ఆ రోజు జరిగిందంతా గుర్తుకు రాగానే విజయ్ ఒక్కసారిగా లేచి కూర్చున్నాడు. బాధగా మహా మాటలు గుర్తు చేసుకుని, నాకు తెలిసే తప్పు నాదే, ఆ రోజు నేను నిన్ను వదిలిపెట్టి వెళ్లకుండా ఉండుంటే ఈ రోజు నువ్వు నాకు దూరంగా వెళ్ళేదానివే కాదు అనుకుని బెడ్ మీద నుండి లేచి పక్కనే ఆ రూమ్కి అటాచ్ అయి ఉన్న సీక్రెట్ రూమ్కి వెళ్ళాడు. అసలు అక్కడ ఒక రూమ్ ఉందని కూడా ఎవరూ ఊహించలేరు. ఆ రూమ్ ఇంటీరియర్లో కలిసిపోయి ఉండడం వల్ల అది గుర్తించడం చాలా కష్టం. అలా సీక్రెట్ రూమ్కి వెళ్ళిన విజయ్ అక్కడ గోడకు ఉన్న మహా ఫోటోలని చూస్తూ వాటికి మధ్యలో ఉన్న పెయింటింగ్స్ చూసి దాన్ని చేత్తో తడుముతూ, నీకు తెలుసా, నిన్ను మొదటిసారి చూసే వరకు కూడా ఊహల్లేని చూస్తూనే మనసులోనే ఆరాధిస్తూ ప్రాణంగా ప్రేమించాను అనుకుంటూ కన్నీళ్ళు వస్తుంటే వాటిని స్వేచ్ఛనిచ్చి తన మనసులో భారాన్ని దించుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు. కానీ విజయ్ది ఏడిస్తే తీరిపోయే బాధ కాదు, అలా అని మర్చిపోయేది కాదు. ఇటు భరత్ కూడా మను నుండి కాల్ రావడంతో గతం నుండి బయటకు వచ్చి కాల్ లిఫ్ట్ చేశాడు. ఫోన్లో చెప్పురా మను అన్నాడు భరత్. అన్నయ్య, అక్షిత్ని స్కూల్ నుండి తీసుకురాగలవా అని అడిగింది. ప్లీజ్ అంటూ. ఆశ్చర్యంగా, అదేంట్రా వాడిని అప్పుడే స్కూల్లో జాయిన్ చేసేసారా అన్నాడు భరత్. అవునన్నయ్య, వాడి అల్లరి తట్టుకోలేక నిన్ననే ప్లే స్కూల్లో జాయిన్ చేశాను. నేను వెళ్ళి డ్రాప్ చేసి తిరిగి తీసుకొస్తున్నాను. కానీ ఇప్పుడు నాకేమో కొంచెం అలసటగా ఉంది, మామయ్య ఇంట్లో లేరు, అందుకే నీకు చేశానన్నయ్య, నువ్వు బిజీగా ఉన్నావా అని అడిగింది మను. భరత్ నవ్వుకుంటూ, పాపంరా అప్పుడే స్కూల్ ఏంట్రా వాడికి, సరే అడ్రస్ మెసేజ్ చేయి, నేను వెళ్ళి తీసుకొస్తాను అన్నాడు. Thanks అన్నయ్య అన్నది. కాల్ కట్ అయ్యాక భరత్ మను పంపిన అడ్రస్కి వెళ్ళి అక్షిత్ కోసం వెయిట్ చేస్తుండగా తన దగ్గరికి పక్కన పేరెంట్ కోసం వెయిట్ చేస్తూ ఉన్న ఒక బాబు వచ్చి భరత్ ప్యాంట్ పాకెట్ దగ్గర బ్లేజర్ ఎడ్జ్ పట్టుకుని లాగాడు. అలా లాగడంతో భరత్ కిందికి చూశాడు. అక్కడ బాబును చూడగానే వాడు భరత్కి చాలా నచ్చాడు. వాడు చూడడానికి చాలా ముద్దుగా సిమ్లా యాపిల్ పండ్లా ఉన్నాడు. వెంటనే వాడిని ఎత్తుకొని, ఏంటి నాన్న ఏం కావాలి అని అడిగాడు. వాడి బుగ్గపై కిస్ చేస్తూ దానికి వాడు చిన్ని చిన్ని కళ్ళు పెద్దవి చేస్తూ, అంకుల్ నువ్వు చాలా బాగున్నావు, నీకు కిస్సి ఇద్దామని అని భరత్ బుగ్గపై కిస్ చేశాడు. వాడి ముద్దు ముద్దు మాటలకి భరత్ మురిసిపోతూ ప్రేమగా వాడి నుదుటిపై కిస్ చేసి, నీ పేరేంటి నాన్న అని అడిగాడు భరత్. వాడు మళ్ళీ ఆ చిన్ని చిన్ని కళ్ళు పెద్దవి చేసి కాసేపు ఆలోచించి, హా అంకుల్ నా పేరు విహా విహా విన్ అని చెప్పాడు. పాపం భరత్కి ఒక ముక్క కూడా అర్థం కాక నవ్వుకుంటూ చూస్తుండగా వచ్చాడు అక్షిత్. భరత్ చేతిలో ఉన్న ఆ బాబును చూసి చిన్నబుచ్చుకుంటూ మామా అంటూ భరత్ కాళ్ళని చుట్టేశాడు. అది భరత్కి అర్థమై అక్షిత్ని మరో చేత్తో ఎత్తుకొని, అక్కి అలా అలక్కూడదు నాన్న, తిను కూడా మీ స్కూలే అని చెప్పగానే ఆ బాబు నవ్వుతూ అక్షిత్ ముందుకి చేయి చాపాడు.
అంత చిన్న వయసులో వాడి మంచి మనస్తత్వానికి భరత్కి చాలా ముచ్చటేసింది. అక్షిత్ ఏమనుకున్నాడో కానీ ఆ బాబు చేయి చాపగానే తను కూడా చేయి కలిపి ఫ్రెండ్స్ అన్నాడు ముద్దుగా. ఆ మాటకి ఆ బాబు కూడా హ్యాపీగా ఫీల్ అవుతూ భరత్ మెడ చుట్టూ చేతులేసి అంకుల్ నీ పేలేంటి అని అడిగాడు. భరత్ చెప్పేంతలో ఇంతలో అక్కడికి టీచర్ వచ్చి భరత్ చేతిలో ఉన్న బాబుని చూసి, నాన్న విహాన్, మీ మమ్మీ ఇంకా రాలేదా అని అడిగారు. భరత్కి అప్పుడు అర్థమైంది వాడి పేరు విహాన్ అని. వాడు భరత్ చేతి నుండి కిందికి టీచర్ మమ్మీ కాదు అమ్మ అని చిన్ని చిన్ని కళ్ళతో కోపంగా చూస్తూ చెప్పాడు. వాడు చెప్పిన విధానానికి అటు టీచర్కి ఇటు భరత్కి అస్సలు నవ్వాగలేదు. కాసేపటికి ఇక లేట్ అవ్వడంతో భరత్ విహానికి చాక్లెట్ తెచ్చిచ్చి వాడి నుదుటిన కిస్ చేసి వాడిని వదిలి వెళ్ళలేక అతి కష్టంగా అక్కడి నుండి అక్షిత్ని తీసుకుని ఆర్యన్ ఇంటికి బయలుదేరాడు. వెళ్తున్నాడే కానీ మనసంతా విహాన్ దగ్గరే ఉంది. అసలు వాడిని చూస్తుంటే చిన్నప్పుడు తన అన్నయ్య రామ్ని చూసినట్టే ఉంది. అవే పోలికలు అవే మాటలు అని ఆలోచిస్తూ ఆర్యన్ ఇంటికి చేరుకున్నాడు. అక్షిత్ని ఇంటి బయటే డ్రాప్ చేసి వాడు లోపలికి రమ్మన్నా ఎంత చెబుతున్నా వినకుండా వాడికి ఎలానో నచ్చజెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఇంట్లోకి వెళ్ళిన అక్షిత్ దాలి అంటూ హాల్లో సోఫాలో కూర్చుని ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటున్న ఆర్యన్ని చుట్టేశాడు. ఆర్యన్ ప్రేమగా వాడిని దగ్గరికి తీసుకుని నుదుటిన ముద్దు పెట్టి, ఏ నాన్న ఎలా ఉంది స్కూల్ అని అడిగాడు. వాడి తల నిమురుతూ వాడి చేతులు తిప్పుతూ ఈరోజంతా అక్కడ చేసిన అల్లరి, వాళ్ళ టీచర్ నేర్పిన కొత్త విషయాలు చెప్పి భరత్తో ఉన్న బాబు గురించి కూడా చెప్పాడు. తర్వాత భరత్ని లోపలికి రమ్మంటే రాకుండా వెళ్ళిపోవడం కూడా చెప్పాడు. వాడి చిన్ని మనసుకి ఏమనిపించిందో తెలియదు కానీ, దాలి మా అమ్మ ఇంటికి రాలేదు ఎందుకు అని అడిగాడు. ఆ ప్రశ్నకి ఆర్యన్ బాధపడుతూ మనసులో, నా వల్లేరా, నేను చేసిన తప్పు వల్ల రెండు జీవితాలు నాశనమయ్యాయి. అవి చక్కబడే వరకు వాడు ఈ ఇంటి గడప తొక్కడు. అటు విజ్జు అందరూ నుండి కూడా అనాథలా ఒంటరిగా ఉంటున్నాడు. ఇటు నేను అందరి మధ్య అనాథలా ఒంటరిగా ఉంటున్నాను. మా ఇద్దరి పరిస్థితుల్లో తేడా ఉంటుందేమో కానీ బాధలో కాదు అనుకుంటూ వాడితో, ఈసారి వస్తాడు నాన్న, అప్పుడు పెద్దమామ అత్త కూడా వస్తారు అని చెప్పాడు. ఆ మాటికి వాడు గెంతలేస్తూ చప్పట్లు కొడుతూ హాల్ అంతా తిరుగుతున్నాడు. అప్పటిదాకా ఇదంతా రూమ్ దగ్గర గుమ్మంలో నిలబడి వింటున్న మనుకి కన్నీళ్ళు ఆగలేదు. కాసేపు ఏడ్చి మనుకి మనసు తేలిక పరుచుకొని హాల్లోకి వచ్చి అక్షిత్ని తీసుకుని స్నానం చేయించడానికి వెళ్ళిపోయింది. అసలు అక్కడ ఒక మనిషి ఉన్నాడని పట్టించుకోకుండా వెళ్ళిపోయింది మను. తను వెళ్ళిన వైపే బాధగా చూస్తూ ఉండిపోయాడు ఆర్యన్. సీత ఆఫీస్లో వర్క్ అయిపోగానే పల్లవికి చెప్పి హడావిడిగా విహాన్ స్కూల్కి బయలుదేరింది. తను వెళ్ళేసరికి పిల్లలందరూ వెళ్ళిపోయారు. వాడొక్కడే తన కోసం వెయిట్ చేస్తూ ఉన్నాడు. వాడు అలా వెయిట్ చేస్తూ ఉండడం చూడగానే సీతకి ఒక్కసారిగా మనసు చివుక్కుమంది. ఏడుస్తూ వాని దగ్గరికి తీసుకుని, సారీ నాన్న, రేపటి నుండి అమ్మ త్వరగా వచ్చేస్తుంది సరేనా అనగానే వాడు సీత కన్నీళ్లు తుడిచి, ఏలకమ్మా నేను టీచర్లో అనుకున్నాను తెలుసా అంటూ పక్కనే ఉన్న టీచర్ని చూపించాడు.
సీత తను వచ్చే వరకు విహాన్ని జాగ్రత్తగా చూసుకున్నందుకు ఆవిడికి thanks చెప్పి వాణ్ణి తీసుకుని ఇంటికి బయలుదేరింది. దారంతా వాడు సీతకి ఏవేవో కబుర్లు చెబుతూ నవ్విస్తూ ఉన్నాడు. ఇంటికి వెళ్ళగానే వాడికి స్నానం చేయించి పాలు తాగించి ఆడుకోవడానికి బొమ్మలిచ్చి తనకి ఆఫీస్ వర్క్ ఉంటే చేసుకుంటూ ఉంది. ఇంతలో అక్కడికి పల్లవి వచ్చింది. విహాన్ పల్లవిని చూడగానే ఎగురుతూ వెళ్ళి తన మీదకి ఎక్కేశాడు. వాడికి చిన్నప్పటి నుండి పల్లవి అంటే చాలా ఇష్టం. పల్లవి మొహమంతా ముద్దులు పెట్టి తన వెనక ఎవరినో వెతుకుతున్నాడు. అది అర్థమైన పల్లవి నవ్వుతూ వాడి బుగ్గలు గిల్లి, ఏంటి డార్లింగ్, నన్ను వదిలేసి ఎవరి కోసం వెతుకుతున్నావు, నీకు నేను వద్దా అని అడిగింది. పల్లవి అలా అడగడంతో వాడు ముద్దుగా నవ్వి తన బుగ్గన ముద్దు పెట్టి, నాకు వరుణ్ కావాలి అన్నాడు. పల్లవి వాడి ముద్దు ముద్దు మాటలకి మురిసిపోయి, అమ్మ దొంగ, నీకు వరుణ్ కావాలని నాకు కిసి ఇచ్చి కాకాపడుతున్నావా అని అడిగింది వాణ్ణి. ఆ మాటకి వాడు అందంగా నవ్వేశాడు. ఇంతలో మేరే షేర్ అన్న పిలుపు వెనక నుండి వినపడగానే వాడు వెంటనే పల్లవి మీద నుండి దిగి ఆ చిన్ని చిన్ని పాదాలతో పరుగు తీస్తూ గుమ్మం దగ్గర ఆగిపోయి మోకాళ్ళ మీద కూర్చొని తన కోసమే చేతులు చాచిన వరుణ్ణి చుట్టేశాడు. ఇంతలో వరుణ్ణి చూసిన సీత వెంటనే లేచి నిలబడి అభిమానంగా రండి సార్ అనగానే వరుణ్ కోపంగా, నీకెన్నిసార్లు చెప్పాను సీత, నన్ను సార్ అని పిలవద్దని, అయినా నువ్వు నా మాట వినవు కదా అంటూ విహాన్ని ఎత్తుకుని వెళ్ళి అక్కడున్న చైర్లో కూర్చున్నాడు. తనతో పాటే పల్లవి కూడా వెళ్ళి మరో చైర్లో కూర్చుంది. సీత వెళ్ళి వాళ్ళిద్దరికీ టీ పెట్టుకొని తీసుకొని వచ్చింది ఇచ్చింది. ఇద్దరూ అది తాగి విహాన్తో కాసేపు ఆడుకున్నారు. తర్వాత వరుణ్ సీతని పిలిచి, సీత, ఇప్పటికైనా నా మాట విని నాతో పాటు ఇంటికొచ్చే, ఇంకా ఎన్నాళ్ళు ఇలా ఒంటరిగా ఇక్కడే ఉంటావు అని అడిగాడు. ఆ మాటకి సీత చిన్న నవ్వు నవ్వి, నాకంటూ ఎవరు లేని సమయంలో మీ కుటుంబమే అన్నీ అయ్యి నాకు తోడుగా ఉన్నారు సార్. అలాంటిది మీ సాయాన్ని అలుసుగా తీసుకొని మిమ్మల్ని ఇంకా ఇబ్బంది పెట్టలేను. అయినా ఇప్పుడు నేను ఇలా ఉన్నాను అంటే దానికి కారణం మీరే కదా సార్. మీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేను అంటూ కన్నీళ్లతో వరుణ్కి చేతులు జోడించింది సీత. సీత అలా చేయగానే వరుణ్ వెంటనే తన ఒడిలో ఉన్న విహాన్ని పల్లవికిచ్చి సీత చేతులు పట్టుకుని, నువ్వెప్పుడూ అలా మాట్లాడకు సీత, నువ్వంటూ లేకపోతే ఈరోజు నేను అనాథని అయ్యుండేవాణ్ణి. అలా చూస్తూ నేనే నీకు రుణపడి ఉన్నాను సీత అన్నాడు. ఆ మాటకి సీత కన్నీళ్లతో వరుణ్ణి అభిమానంగా చూస్తూ ఉంది. కాసేపటికి వరుణ్ అక్కడే భోజనం చేస్తాను అనడంతో సీత తనకిష్టమైన గుత్తి వంకాయ చేసి పెట్టింది. వరుణ్ పల్లవి ఇష్టంగా తిని ఇక సీత దగ్గర సెలవు తీసుకుని వెళ్ళిపోయారు. వరుణ్ పల్లవిని వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేసి తిరిగి తన ఇంటికి వెళ్ళిపోయాడు. ఇంటికి చేరుకున్నాక హాల్లో తన కోసం చూస్తున్న తల్లి మహాదేవిని చూసి, ఏంటమ్మా ఇంకా నిద్రపోకుండా ఏం చేస్తున్నావు అని అడిగాడు. ఆవిడ అప్పటి వరకు ఏదో ఆలోచనలో నుండి వరుణ్ రావడం కూడా గమనించలేదు. వరుణ్ పిలుపుతో ఈ లోకంలోకి వచ్చి, ఏం లేదు నాన్న, ఇంతకీ సీత ఇక్కడికి రావడానికి ఒప్పుకుందా అని అడిగారు ఏదో మూల ఉన్న చిన్న ఆశతో.
ఆవిడ నుండి ఆ ప్రశ్న ఊహించినదే కాబట్టి వరుణ్ తన వేసుకున్న సూట్ తీసి సోఫా మీద పడేసి ఆవిడ పక్కన కూర్చొని చేయి పట్టుకొని, అమ్మా నీకు తెలుసు కదా, మనం సీతని ఇక్కడికి రమ్మని ఎన్నిసార్లు పిలిచినా తను సున్నితంగా తిరస్కరించేదని. అయినా ఈ రోజుల్లో అలాంటి ఆడపిల్లలు ఎక్కడుంటున్నారమ్మా? ఎంత ఆత్మాభిమానం ఉంటే తనకి మనం సాయం చేసి తన రుణం తీర్చుకోవాలనుకున్నా తను మనకి ఆ అవకాశం ఇవ్వలేకపోతుంది. నిజంగా సీత చాలా గ్రేట్ అమ్మా అనగానే మహాదేవి గారు, అవును నాన్న, సీతని చూసినప్పుడల్లా నాకు అలాంటి కూతురు ఎందుకు లేదా అని చాలా బాధగా అనిపిస్తుంది అంటూ బాధపడ్డారు. వరుణ్ ఆవిడ్ని ఓదార్చి ఆవిడ వేసుకోవాల్సిన టాబ్లెట్స్ ఇచ్చి అవి వేసుకోగానే ఆవిడ్ని రూమ్లోకి తీసుకెళ్లి పడుకోబెట్టి బ్లాంకెట్ కప్పి లైట్ ఆఫ్ చేసి తన రూమ్కి వెళ్ళిపోయాడు. సీత వరుణ్ వాళ్ళు అలా వెళ్ళగానే విహానికి వరుణ్ తింటూ వాడికి కూడా భోజనం తినిపించడంతో సీత కూడా ఎప్పటిలానే ఏదో తిన్నాననిపించేసి అన్నీ సర్దుకొని డోర్ లాక్ చేసుకుని వచ్చి మంచం మీద పడుకుని వాణ్ణి గుండెల మీద పడుకోబెట్టుకుని తన ఆలోచనలన్నీ గతంలోకి వెళ్తుంటే ఆ గతం తాలూకు చేదు జ్ఞాపకాలు భరించలేని బాధని కష్టాన్ని ఇవ్వడం, రోజు అది తలుచుకుని కన్నీళ్లు పెట్టుకోవడం సీతకి అలవాటైపోయింది. అలా కన్నీళ్లు పెట్టుకుంటూ బాధని అనుభవిస్తూనే ఎప్పటికో నిద్రలోకి జారుకుంది. విజయ్ విల్లాలో విజయ్కి జేమ్స్ దగ్గర నుండి కాల్ రావడంతో మాట్లాడుతూ ఉండగా ఆ ఇంటి మెయిడ్ విజయ్కి బాగా ఆప్తురాలు మంగమ్మ వచ్చి డోర్ నాక్ చేయడంతో విజయ్ తొందరగా కాల్ మాట్లాడి కట్ చేసి ఆవిడ వైపుకి తిరిగి, మంగమ్మ నాకేమొద్దు, ఒక గ్లాస్ పాలు తీసుకునిరా చాలు అని చెప్పాడు. మంగమ్మకి ఇదంతా అలవాటే కావడంతో ఇక తనేం చెప్పినా విజయ్ వినడని తెలియడంతో ఇంకేం మాట్లాడకుండా పాలు తీసుకొచ్చిచ్చి ఆవిడ వెళ్ళిపోయింది. విజయ్ ఆ పాలు తాగి గ్లాస్ పక్కన పెట్టి బెడ్ వెనుక ఉన్న మహా రామ్ని నుదుటిపై ముద్దు పెట్టుతున్న ఫోటో చూసి దాన్ని ప్రేమగా చేత్తో తడిమి కన్నీళ్లు పెట్టుకుంటూ, రౌడీ ఇంకా ఎన్నాళ్ళే నాకు ఈ ఒంటరితనం, అసలు ఎక్కడున్నావు నువ్వు, నువ్వు ఒక్కసారి నాకు కనబడు, ఇక నీకు నా నుండి దూరంగా వెళ్ళే ఆలోచన కూడా రానివ్వను అనుకుని అలాగే వెళ్ళి సోఫాలో పడుకుని ఆలోచిస్తూ ఎప్పటికో నిద్రపోయాడు. అలా 10 రోజులు గడిచాయి. ఇటు వీళ్ళందరూ మహా ఎక్కడుందో అని బాధపడుతూ జీవితాన్ని భారంగా ముందుకు నెట్టుకుంటున్నారు. విజయ్ మాత్రం మహాని వెతికించే పనిలోనూ బిజినెస్ వర్క్లోనూ చాలా బిజీగా ఉండిపోయాడు. భరత్ మాత్రం ఒక్క రోజులోనే విహానికి బాగా అడిక్ట్ అయిపోవడంతో రోజు అక్షిత్ ఆర్యన్ కొడుకుని స్కూల్కి తీసుకెళ్లి తీసుకొస్తూ విహానికి బాగా దగ్గరయ్యాడు. భరత్ మనసు విహాన్ గురించి తనకి ఏదో సంకేతం ఇస్తుంటే తను కూడా అది తప్పు అనుకోలేకపోయాడు. అలా విహాన్ పేరెంట్స్ గురించి తెలుసుకోవడానికి వాళ్ళని కలపడానికి చాలా ట్రై చేశాడు. కానీ సీత ఆఫీస్ టైమింగ్స్ కొంచెం డిఫరెంట్గా ఉండడం వల్ల తనకి రోజు ఒక టైం సెట్ అయ్యేది కాదు. దాంతో భరత్ సీతని కలవలేకపోయాడు. కానీ టీచర్ ద్వారా విహాన్ పేరెంట్స్ పేర్లు తెలుసుకున్నాడు, సీత, శ్రీరామ్ అని. అప్పటి నుండి తన మనసు తనకి బలంగా ఏదో సంకేతాన్ని ఇస్తున్నా తన దానికి ఒప్పుకోవడానికి సిద్ధంగా లేదు. అయినా రోజూ వస్తూ ఉండేవాడు. అలా అనుకోకుండా ఒకరోజు సీత బాగా లేట్ అవుతుంది అని పల్లవిని విహాన్ తీసుకురమ్మని చెప్పడంతో భరత్కి పల్లవి పరిచయం అయింది. తర్వాత భరత్ మాట మేరకు మహజిత్, కార్తిక్ కొడుకు మహిమ, రేవంత్ కూతుర్లను కూడా అదే ప్లే స్కూల్లో జాయిన్ చేశారు కార్తిక్ రేవంత్లు. భరత్ ముగ్గురిని తీసుకెళ్లి తీసుకొస్తూ ఉండేవాడు. అలా మొత్తానికి అక్షిత్, విహాన్, మహిజిత్, మహిమ మంచి ఫ్రెండ్స్ అయిపోయారు. ఒకరోజు సీత, పల్లవి విహాన్తో సరదాగా బయటకు వెళ్దామనుకుని వాడిని తీసుకుని సీత ఇంటి దగ్గరలో ఉన్న పార్కుకి వెళ్లారు. అక్కడ వాడు కాసేపు ఆడుకున్నాక ఎదురుగా ఉన్న ఐస్ క్రీమ్ పార్లర్లో ఐస్ క్రీమ్ తింటూ కూర్చున్నారు ముగ్గురు. ఇందులో సీతకి మహాదేవి గారు కాల్ చేయడంతో తను ఆవిడతో మాట్లాడుతూ ఉండగా విహాన్ సడన్గా లేచి బయటికి పరుగు పెట్టాడు. పల్లవి నేను చూసుకుంటాను అనడంతో సీత ఆవిడతో మాట్లాడుతూ ఉంది. విహాన్ అలా పరిగెడుతూ పార్లర్ బయటకు వచ్చి అక్కడే 2 అడుగుల దూరంలో ఉన్న ఒక వ్యక్తి మీదకి పక్కనే ఉన్న చిన్న రాయి తీసుకుని విసిరాడు. ఆ రాయి అతనికి తగలడంతో వెనక్కి తిరిగి చూసి వీడి దగ్గరికి రావడానికి 2 అడుగులు వేయగానే ఇంతకు ముందు అతను నిలబడిన ప్లేస్ నుండి ఒక లారీ దూసుకుని పోయింది. అంటే అతను ఇందాక ఉన్న ప్లేస్లోనే ఉండుంటే అతనికి ఖచ్చితంగా యాక్సిడెంట్ జరుగుండేది. అదంతా ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో జరిగిపోవడం వల్ల అతనికి అక్కడ ఏం జరిగిందో అర్థం కావడానికి 2 నిమిషాలు పట్టింది. అర్థమైన వెంటనే పరుగున విహాన్ని చేరుకుని ప్రేమగా గుండెలకు హత్తుకుని చాలాసేపు అలాగే ఉండిపోయారు. అతనికి ఎందుకో విహాన్ తనకి బాగా కావలసిన వాడిలా, బాగా దగ్గర బంధంలా అనిపిస్తుంది. అసలు వాణ్ణి వదలడానికి మనసు ఒప్పట్లేదు. ఇంతలో వాణ్ణి వెతుక్కుంటూ వచ్చిన పల్లవి వాళ్ళిద్దరినీ అలా చూస్తూ ఉండిపోయింది. పల్లవికి వాళ్ళని అలా చూడగానే ఒక్క క్షణం వాళ్ళు అసలైన తండ్రి కొడుకుల్లా అనిపించారు. ఎందుకంటే వాళ్ళిద్దరికి చాలా దగ్గర పోలికలు స్పష్టంగా తెలుస్తున్నాయి. ఇంతలో విహాన్ అతని నుండి దూరం జరిగి అతని మొహమంతా తడుముతూ నీకేం కాలేదు కదా అని అడిగాడు కొంచెం కంగారు పడుతూ. వాడి చిన్ని చిన్ని చేతులతో అలా తడుముతుంటే ఆ వ్యక్తికి ఆ స్పర్శ బాగా తెలిసిన స్పర్శలా అనిపించి మనసంతా చాలా ప్రశాంతంగా అనిపించింది. వాడిని మళ్ళీ ప్రేమగా గుండెలకి హత్తుకొని వాడి నుదుటిన ముద్దు పెట్టి తన రెండు చేతులకు వాడి మొహాన్ని తీసుకుని నీ పేరేంటి నాన్న అని అడిగాడు. వాడు వాడి పేరు చెప్పడానికి కష్టపడుతూ ఉండగా ఇంతలో పల్లవి తేరుకుని వాళ్ళ దగ్గరికి వచ్చి వాడి పేరు విహాన్ అండి అని చెప్పింది. తర్వాత పల్లవి అతనికి పరిచయం చేసుకుని అతని పేరు అడగగానే అతనికి అర్జెంట్ కాల్ రావడంతో మళ్ళీ కలుస్తానని కంగారుగా ముందుకు అడుగు వేశాడు. కానీ విహాన్ని వదిలి వెళ్ళడానికి అస్సలు మనసు ఒప్పట్లేదు. అలా వేసిన ఒక్క అడుగే ఎవరో తన గుండె చేత్తో చిదుముతున్నంత బాధగా అనిపించింది. అతను మళ్ళీ వెనక్కి వచ్చి విహాన్ని ప్రేమగా గుండెలకి హత్తుకున్నాడు. ఇంతలో అతనికి మళ్ళీ కాల్ రావడంతో కంగారుగా ఇక తప్పక వాడిని వదలలేక చాలా కష్టంగా వెళ్ళాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.